హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గోరు చిక్కుళ్ళు ఫ్రై. గోరు చిక్కుళ్ళు ఫ్రై ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. వచ్చేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో గోరు చిక్కుళ్ళని కట్ చేసి పెట్టుకుని నీట్గా కడుక్కొని దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న గోరు చిక్కుళ్ళలో వాటర్ పోసుకోవాలి. ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీన్ని ఉడకబెట్టుకోవాలి చిక్కుళ్ళని. ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులో తాలింపులు వేసుకోవాలి. కరివేపాకు వేయాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయల్ని దీనిలో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మూత పెట్టొద్దండి, మూత పెడితే మొత్తం ముద్దగా అయిపోతుంది. ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి మూత పెట్టకుండా ఉడికించుకుంటేనే మనకి ఫ్రైలా వస్తుంది. ఇందులో సరిపడినంత కారం వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ ఉడికించేటప్పుడే వేసాం కాబట్టి ఇంకా సాల్ట్ పట్టదండి, సరిపోతుంది. కరెక్ట్గా చూసుకుని వేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. ఫ్రై కదండి, కారం వాసన రాకుండా కొంచెం సేపు ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుళ్ళ వేపుడు అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.